అధికారులకు కాంగ్రెస్ నాయకులకు ఎమ్మెల్సీ కవిత వార్నింగ్ మా కార్యకర్తలను ఎవరెవరు బెదిరిస్తున్నారో వాళ్ళ పేర్లు బరాబర్ పింక్ బుక్ లో రాస్తాం వాళ్ళని వదిలి ప్రసక్తి లేదన్నారు బిల్లు వచ్చేది ఉంది నీకు పోతే అని చెప్పిండ్రు అయినా సరే సభకు మీ దగ్గరకు వచ్చినా అని వారి యొక్క పోరాట పటిమను చూపించినందుకు తమ్ముళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నా అట్లనే ఇంకా చాలా మంది మాట్లాడుకుంటా అన్నారు అక్క ఫోన్లు చేసి బెదిరిస్తున్నారని చెప్పి అన్న జుబేర్ అన్న ధైర్యం ఉండు ఎవరెవరు బెదిరిస్తున్నారో వాళ్ళ పేర్లు బరాబర్ పింక్ బుక్లో రాస్తాం ఇడిచిపెట్టేదైతే ఉండదు అందులో ఏమీ ఆలోచించదు కేసీఆర్ సార్ మంచోడు కావచ్చు నేను కొంచెం రౌడీ టైప్ ఎట్టి పరిస్థితిలా ఇడిచిపెట్ట ఉండదు ఇక్కడికి బాన్స్ వాడాలో మిమ్మల్ని సతాయించి మిమ్మల్ని పోలీస్ స్టేషన్ ఈర్చినటువంటి ఏ ఒక్కరిని కూడా నేను మాత్రం క్షమించే అవకాశమే ఉండదు పింక్ బుక్ బరాబర్ పెడతాం అందులో పేర్లు రాస్తాం అది అధికారులు కావచ్చు నాయకులు కావచ్చు ఎవరిని కూడా వదిలిపెట్టాం ఎందుకంటే మనం అధికారంలో ఉన్నప్పుడు అరాచకం చేయలేదు ప్రజలకు మంచి చేసినాం అభివృద్ధి చేసినాం ఇవాళ మీరు పార్టీ మారినంత మాత్రాన ఈ గులాబీ కండువాని ఏదో గదరించి పెడదాం భయపెట్టించి పెడదాం అనుకుంటే మీ టాటా సభ్యులకు లేబర్ లేరు మీ తాత మీ ముత్త మీ జేజమ్మ దిగి వచ్చినా కూడా భయపడేటోళ్ళు ఎవరు లేరన్న విషయాన్ని మీ అందరికీ కూడా సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను